Welcome to Agmarks. మన ప్రపంచ జనాభా రెండు వేల యాభై నాటికి పది బిలియన్లు దాటిపోతుందని నిపుణుల అంచనా. అంతమందికి తిండి పెట్టాలంటే మన వ్యవసాయంలో ఏం మారాలి? పంట దిగుబడులు అరవై శాతం పెరగాలన్న ఐక్యరాజ్యసమితి హెచ్చరిక మనల్ని ఆలోచించేలా చేస్తుంది. ఇక ఇప్పుడు మనం రెండు దారుల మీద నడవాల్సిందే. ఒకటి భూమిని విస్తరించటం, ఇంకొకటి టెక్నాలజీని స్వీకరించి అధిక దిగుబడి సాధించటం. ఈ క్రమంలోనే కృత్రిమ మేధస్సు అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనే కొత్త టెక్నాలజీ వ్యవసాయాన్ని కొత్త దారిలో నడిపిస్తోంది. ఏఐ ద్వారా పంటల ఆరోగ్యం నుండి నీటి వినియోగం, ఎరువుల పరిమాణం, కీటకాల నియంత్రణ వరకు అన్నింటినీ ముందే తెలుసుకోవచ్చు. అయితే ఎలా ఈ టెక్నాలజీని మనం పంట సాగులో సహాయపడుతుంది? అలాగే చిన్న రైతులకు ఇదెలా అందుబాటులోకి రానుంది? దీనివల్ల పంటల దిగుబడి ఎలా పెరుగుతుంది? ఖర్చులు ఎలా తగ్గుతున్నాయి? అన్ని వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వ్యవసాయంలో వస్తున్న కొత్త సాంకేతికతల వల్ల ప్రతి పంట సీజన్లోనూ మంచి దిగుబడి సాధించగలుగుతున్నారు రైతులు. ఇవి పంటలపై పెట్టుబడి పెట్టే రైతులకు ఎంతో ఉపయోగపడతాయి. ఇప్పుడు కేవలం మన శ్రమతో కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన యంత్రాలు, పద్ధతులు సాగులోకి వస్తున్నాయి. ఇవి చిన్న రైతులకు కూడా అందుబాటులోకి వస్తే మంచి పంటలు పండించగలుగుతారు. వ్యవసాయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఉపయోగాలు చూస్తే పంటల ఆరోగ్యం, నీటి వినియోగం, ఎరువులు, పురుగుమందులు అన్నింటినీ సులభంగా నియంత్రించవచ్చు. ఇలా చేయటం వల్ల పంట దిగుబడులు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి. ఈ ఏఐ సాంకేతికత వల్ల పంటలు వేసే రైతులకు సరైన సూచనలు అందుతాయి. వాతావరణం ఎలా ఉండబోతోందో, ఏ పంటకు ఎన్ని రోజులు అవసరమో ముందే చెప్పగలదు. ఇది సాధారణ రైతులకు కూడా అర్థమయ్యేలా, ఉపయోగపడేలా ఉండాలి. అప్పుడు మాత్రమే రైతులు ఖర్చు తగ్గించుకుని మంచి దిగుబడులతో వ్యవసాయం చేయగలుగుతారు. సాగు మొదలుకొని కోత వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం రైతులకు ఎంతో మేలు చేస్తుంది. ఇప్పటికే డెవలప్ అయిన ప్రోగ్రామ్స్ ద్వారా సాగుకు అవసరమైన పనులు సులభంగా నిర్వహించవచ్చు. అలాగే వాతావరణ పరిస్థితులను ముందే అంచనా వేసి ఎరువులు, పురుగుమందుల మోతాదును సరైన విధంగా సూచిస్తుంది. దీనివల్ల నీటి వృధా తగ్గి మట్టిలో పోషకాల వినియోగం మెరుగవుతుంది. ఆటోమేటెడ్ యంత్రాలు, డ్రోన్ల వాడకం వల్ల కూలీల అవసరం తగ్గుతుంది. ఖచ్చితమైన సాగు పద్ధతులు, వినూత్న సాంకేతికతల వాడకంతో రైతులు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించగలుగుతున్నారు. అంతేకాకుండా మార్కెట్ ధరలు అంచనా కూడా ముందుగానే తెలుసుకోవచ్చు అనటంతో రైతులు తగిన సమయంలో పంటను అమ్ముకొని లాభాలు పొందగలుగుతున్నారు. ఏఐ సాంకేతికత వల్ల పెద్ద మొత్తంలో డేటాను సేకరించి, విశ్లేషించి సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఉదాహరణకు ఆటోమేటెడ్ నీటిపారుదల వ్యవస్థను ఉపయోగించి నేల తేమ స్థాయిని, వాతావరణ పరిస్థితులను ఏఐ సెన్సర్లు, ఎల్ఓటి ద్వారా గుర్తించి ఏ పంటకు ఎంత నీరు అవసరమో తెలియజేస్తుంది. లీకులు ఎక్కడ జరుగుతున్నాయో, నీటి వృధా ఎలా జరుగుతుందో కూడా ఏఐ తక్షణమే గుర్తించి హెచ్చరికలిస్తుంది. దీనివల్ల నీటి వినియోగం తగ్గి వనరుల వినియోగాన్ని సరైన దిశలో ప్రణాళికాబద్ధంగా అమలు చేయవచ్చు.
ఇలా సాగు నుండి కోత వరకు ప్రతి దశలో కూడా ఏఐ సహాయంతో వ్యవసాయం మరింత స్మార్ట్గా, ఆదాయదాయకంగా మారుతోంది. ఎరువులు ఎక్కువగా వాడటం వల్ల నేల, పంటలకే కాకుండా మన ఆరోగ్యానికి హానికరం. అటువంటి సమస్యలను ఏఐ సాంకేతికత పరిష్కరించగలదు. ఇది నేలలో ఉండే పోషకాలు, లోపాలు మొదలైన వివరాలను గుర్తించి వాటి ప్రభావాన్ని పంట దిగుబడిపై అంచనా వేస్తుంది. రైతులు ఆ సమాచారంతో ఎరువుల పరిమాణాలను సరిగ్గా సర్దుబాటు చేసుకోవచ్చు. ఏఐ మోడల్స్, అంతర్లీన neural networks, support vector machines నేల నాణ్యతను ఖచ్చితంగా అంచనా వేస్తాయి. మానవులు పరిశీలించలేని సూక్ష్మ వివరాలను కంప్యూటర్ విజన్ టెక్నాలజీ గుర్తించి నేల పరిస్థితులను సరిగ్గా చెబుతుంది. ఉదాహరణకు ఏఐ టెక్నాలజీ గోధుమల పెరుగుదల దశలను, టమాటో పక్వత స్థాయిని చాలా వేగంగా, ఖచ్చితంగా గుర్తించగలదు. అలాగే ఏఐ పంటల్లో వచ్చే తెగుళ్ళు, వ్యాధులు, వైరస్లను చిత్రాల ద్వారా స్కాన్ చేసి సమస్యలను ప్రారంభ దశలోనే గుర్తించి రైతులకు పరిష్కార మార్గాలు సూచిస్తుంది. దీనికోసం ముందుగా అన్ని కీటకాలు, తెగుళ్ళు, వ్యాధుల వివరాలతో కూడిన చిత్రాల డేటాబేస్ అవసరమవుతుంది. ఈ విధంగా ఏఐ పంట ఆరోగ్యాన్ని కాపాడటంలో పెద్ద పాత్ర పోషిస్తోంది. పంటలపై సమానంగా ఎరువులు, పురుగుమందులు పిచికారీ చేయాలి. కానీ ఏఐ సహాయంతో ఇప్పుడు డ్రోన్లు, కంప్యూటర్ విజన్ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి భాగానికి అవసరమైనంత మాత్రమే పిచికారీ చేయొచ్చు. ఇది రసాయనాల వాడకాన్ని తగ్గించడంతో పాటు ఖర్చును కూడా ఆదా చేస్తుంది. అంతేకాక కలుపు మొక్కలను గుర్తించడంలో కూడా ఏఐ సహాయం చేస్తుంది. మెషిన్ లెర్నింగ్ సాయంతో కలుపు మొక్కల ఆకారం, రంగు ఆధారంగా అవి సాధారణ పంటల నుంచి వేరు చేయబడతాయి. దీంతో రోబోలు వాటిని గుర్తించి ఆటోమేటిక్గా తొలగించగలవు. ఇది రైతుల శ్రమను తక్కువ చేసి సమయం ఆదా చేస్తుంది. పంటల నమూనాలు, వాటి లక్షణాలను బట్టి దిగుబడి ఎంత వస్తుందో అంచనా వేయటంలో ఏఐ ఉపయోగపడుతుంది. త్రీ డి మ్యాపింగ్, సెన్సార్లు, డ్రోన్లు తీసిన చిత్రాలు వంటి డేటాను ఉపయోగించి ఏఐ ఆల్గారిథంలు రియల్ టైంలో విశ్లేషణ చేస్తాయి. దీనివల్ల రైతులకు భవిష్యత్తులో ఎక్కడ ఎప్పుడు విత్తనాలు విత్తాలి, ఏ విధంగా పెట్టుబడిని ఖర్చు చేయాలి అన్న విషయాల్లో స్పష్టత వస్తుంది. ఇది మంచి దిగుబడి కోసం సరైన ప్రణాళిక వేయటంలో సహాయపడుతుంది. పంట కోత తర్వాత మార్కెట్లో మంచి ధర రావాలి అంటే నాణ్యత బట్టి వాటిని గ్రేడ్ చేయాలి. ఈ గ్రేడింగ్ పద్ధతులు చేయటం చాలా సమయం తీసుకుంటుంది, ఖర్చుతో కూడుకుంటుంది. కానీ ఏఐతో ఈ పని త్వరగా, ఖచ్చితంగా చేయవచ్చు. కంప్యూటర్ విజన్ టెక్నాలజీ ద్వారా పంటల ఆకారం, పరిమాణం, రంగును బట్టి వాటిని గ్రేడ్లు చేసి వేరు చేయగలదు. దీనివల్ల రైతులు మంచి నాణ్యత గల పంటలకు మంచి ధర పొందగలుగుతారు. ఇక ఏఐతో పశువుల ఆరోగ్య పర్యవేక్షణ చూస్తే పంటల కంటే పశువుల ఆరోగ్య సమస్యలను గుర్తించటం కొంచెం సులభమే. ఈ ప్రక్రియను మరింత సమర్థవంతంగా చేయటంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషిస్తుంది. డ్రోన్లు, కెమెరాలు, కంప్యూటర్ విజన్ టెక్నాలజీని ఉపయోగించి పశువుల ఆరోగ్యాన్ని రిమోట్గా పర్యవేక్షించగల ఏఐ ఆధారిత పరిష్కారాన్ని ఉపయోగించి పశువుల ప్రవర్తనలో వచ్చిన మార్పులు, ప్రసవ సమయాలు, పర్యావరణ ప్రభావాలు, ఆహారపు మోతాదులు వంటి అంశాలను గుర్తించి రైతులకు విలువైన సమాచారం అందిస్తుంది.
ఈ విధంగా పాల ఉత్పత్తి పెరగటంలో, పశువుల శ్రేయస్సు మెరుగవటంలో ఇది సహాయపడుతుంది. ఇది తక్కువ ఖర్చుతో కూడిన సెక్యూరిటీ కెమెరా ద్వారా వీడియో ఫుటేజీని క్యాప్చర్ చేసి పశువుల ఆరోగ్యంపై ఖచ్చితమైన విశ్లేషణలు అందిస్తుంది. వ్యవసాయంలో ఏఐ సవాళ్లు ఏవో కూడా ఒక్కసారి చూద్దాం. ఏఐ మరియు కంప్యూటర్ విజన్ టెక్నాలజీలు వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తేగలవు. ఇవి పంట దిగుబడిని మెరుగుపరచడంలో, సరిగ్గా సాగు చేయటంలో రైతులకు ఉపయోగపడతాయి. అయినప్పటికీ కొన్ని సవాళ్లున్నాయి. చాలామంది రైతులు ఏఐ అంటే కేవలం కంప్యూటర్లకు సంబంధించిన విషయమని, వ్యవసాయ భూమిలో ఇది పనిచేయదని భావిస్తున్నారు. టెక్నాలజీపై అవగాహన లేకపోవటం వల్ల ఈ భ్రమలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో, ఎలా ఉపయోగించాలో కూడా చాలామందికి స్పష్టంగా తెలియదు. వీటిని ఉపయోగించాలంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావటం వల్ల చిన్న రైతులకు భారంగా మారుతుంది. అలాగే అవసరమైన సదుపాయాలు, శిక్షణ కొరత ఉండటం వల్ల కూడా ప్రయోజనం పరిమితమవుతుంది. అన్ని ప్రాంతాల్లో పంటల పెరుగుదల, వాతావరణ పరిస్థితులపై డేటా అందుబాటులో లేకపోవటం వల్ల ఏ ఏ నిర్ణయాలు ఎప్పుడూ ఖచ్చితంగా ఉండకపోవచ్చు. రైతుల భూములపై డ్రోన్లు డేటా తీసుకుంటే వాళ్ళ పనిని ఎవరికైనా తెలుసుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే ఏఐ టెక్నాలజీతో డేటా భద్రతా జాగ్రత్తలు అవసరం. రైతులు ఏఐ వాడటం మొదలుపెట్టే ముందు దీని లాభాలు, సమస్యలు అన్నిటి మీద కూడా అవగాహన ఉండటం చాలా మంచిది.